మిత్రులారా, ఒకానొకప్పుడు తెలుగు సీమ అగ్రనటులు ఇద్దరే, ANR, NTR. అందులో మొదట ఎవరు, రెండో స్థానం ఎవరు, ఒకరికొకరు పంచుకునేవారు. వన్ ఇయర్ ANR అగ్రస్థానంలో ఉంటే మరో సంవత్సరం ఎన్టీఆర్ అగ్రస్థానంలో ఉండి ఆ రకంగా పోటాపోటీగా వచ్చిన వీరు వారికే అభిమానులు ఉండేవారు. ఇంకెవరికి అభిమానులు ఉండేవారు తక్కువ, చాలా తక్కువ. ఆ తర్వాత కృష్ణ శోభన్ బాబు ఆ రకంగా. అలాంటి వంశం నుండి వచ్చిన నాగేశ్వరరావు ఫ్యామిలీలో తర్వాతి తరంలో నాగార్జున స్థానం మూడో స్థాయికి దిగజారడం కొంతవరకు తగ్గిందేమో అనిపించింది. ఎస్, నాగార్జున మూడో స్థానం అయినా కూడా తన పట్టు వదలకుండా ఎన్నో విషయాలు అగ్రస్థానంలో నిలబడి ఈ రోజుటికి భారతదేశంలోని ఒక గొప్ప నటుడిగా ఆయన పేరు ప్రఖ్యాతిగాంచాడు. తర్వాత తరం అంటే నాగచైతన్య, అఖిల్, ఆహా లేదు, ANR ఫ్యామిలీకి అగ్రస్థానం కనిపించడం లేదు. కొంతవరకు ఎన్టీఆర్ ఫ్యామిలీకి జూనియర్ ఎన్టీఆర్ మూడో స్థానం లభించి బాలకృష్ణ తర్వాత మరో తరంలో ఆయన షైన్ అయ్యారు. కానీ అక్కినేని ఫ్యామిలీకి ఆ తరం నుండి ఎవరు షైన్ కాకపోవడం అనేది ఏదో ఒక లోటుగా ఉండేది. కానీ నిన్న నవంబర్ 23 నాగచైతన్య పుట్టినరోజు చూసిన తర్వాత తిరిగి అగ్రస్థానం లభించబోతున్నది. అక్కినేని వంశీయులకు తప్పకుండా అత్యుత్తమ స్థానం, అత్యుత్తమ పాన్ ఇండియా లెవెల్ హిట్ లభించబోతుందని అందరికీ తెలుసుకునే కనుకనే ఆయన పుట్టినరోజు వచ్చిన ఆ వీడియో కూడా, ఇది ట్రైలర్ కూడా, సినిమా ఎంతో బ్రహ్మాండంగా ఉంది.
తీస్తాను ఆల్రెడీ.
ఆ కర్మ సినిమా యొక్క ట్రైలర్ చూసి చాలా ఆసక్తి కనిపిస్తున్నది అని అందరూ ఎంతో ఉత్సాహం చూపించారు. విశ్వకర్మ మేకింగ్ టీజర్ చూస్తే చాలా గొప్ప, వేరే పాన్ ఇండియా లెవెల్లో ఉంటే ఆయన విరూపాక్ష సినిమా చాలా గొప్ప హిట్ అయింది.
కుమారుడైన నాగార్జున కుమారుడైన నాగ చైతన్య గారికి మంచి హీరో, ఎన్నెన్నో బ్రహ్మాండమైన సినిమాలు చేశారు, చాలా సినిమాలు యాక్ట్ చేశారు, చాలా వరకు.
ఈ యొక్క నాగచైతన్య సినిమా కూడా ఏ స్థాయిలో చేరుతుంది అని అందరూ వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా నాగ చైతన్య అంటే అక్కినేని వంశ అభిమానులు 23 నవంబర్ 23 చూసిన విధానం చూస్తే తిరిగి పాపులర్ అగ్రస్థానం పొందబోతున్నాడా, ANR ఫ్యామిలీకి రెండో స్థానం లభించబోతుందా, మొదటి స్థానం లభించబోతుందా అని ఆ ఆతృత, నమ్మకం ఎందరిలోనో కలిగింది. ఈ వీడియోలను చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత ఉత్సాహం చూపించారు, ఎంత వేడుకలు చేశారు, బ్యానర్లు ఏంటి, దానాలు ఏంటి, రక్తదానాలు ఏంటి, ఎన్నో శిబిరాలు ఏంటి, నిజంగా చాలా గొప్పగా చేశారు. అంటే తప్పకుండా ANR ఫ్యామిలీకి అగ్రస్థానం లభిస్తుందని ఖచ్చితంగా వాళ్ళు తెలియజేస్తున్నారు.
Okay bro.
ఫోటో ఏక్ ఫోటో పడా. అన్నా, అన్నా, ఇంకొకటి, ఇంకొకటి. రాకేష్ అన్న, రాకేష్ అన్న, ఇంకొకటి. రఫీ, రైట్.
ఈ కార్యక్రమంలో అనకాపల్లి పట్టణ నాగార్జున టౌన్ అధ్యక్షుడు.